ఇవాల్టి రెసిపీలో మీకు చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి బంగాళదుంపతో పులావ్ చేశారండి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోగానే ఇక్కడ నేను ఒక ఆరు పచ్చిమిరపకాయలని ముక్కలు చేసుకున్నాను అనమాట, విరుచుకున్నాను. ఆ విరుచుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోండి. టమాటాలు చక్కగా ఇందులో వేగుతూ మగ్గిపోవాలన్నమాట. బంగాళదుంపలు కొంచెం మగ్గినాయి కదండి, ఇలా మగ్గినప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఒకసారి చక్కగా కలిపేసుకోండి. పెరుగు వేసి ఈ దుంపలకి చక్కగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. బంగాళదుంప పులావ్ అన్నది రెడీ అయిపోయింది చూసారా. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాల్టి రెసిపీలో మీకు చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి బంగాళదుంపతో పులావ్ చేశారండి. చాలా సులువుగా అయిపోతుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఈ బంగాళదుంప పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేసేయండి. ప్రెషర్ కుక్కర్లో ఆలు బిర్యానీ చూపిస్తున్నాను అనమాట. ఆలు బిర్యానీ అనొచ్చు, పులావ్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ వేసుకున్నాక మీకు తెలిసిందే కదా, మనకి బిర్యానీ అన్నా పులావ్ అన్నా ఏదన్నా సరే ఫస్ట్ ఫస్ట్ మనం ఏం వేయాలి, మసాలా సామాన్లు వేయాలి. ఇక్కడ నేను మూడు అనాస పువ్వులు వేస్తున్నాను, అలాగే బిర్యానీ ఆకులు వేస్తున్నాను, అలాగే ఒక నల్ల ఇలాచి, నాలుగు యాలకులు, మిరియాలు, రెండు చెక్కల దాల్చిన చెక్క, లవంగాలు కూడా ఐదు నుంచి ఆరు వేసుకున్నానండి. షాజీరా ఒక చిటికుడు, మీకు ఇష్టమైతే కొంచెం సొంపు. చూసారా, వేసిన మసాలా సామాన్లన్నీ కూడా చిటపట్లాడుతూ సౌండ్ వస్తుంది, మంచిగా వేగుతున్నాయి అన్నమాట. ఇలా వేగుతున్న టైంలోనే ఒక కప్పు ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోగానే ఇక్కడ నేను ఒక ఆరు పచ్చిమిరపకాయలని ముక్కలు చేసుకున్నాను అనమాట, విరుచుకున్నాను. ఆ విరుచుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోండి. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు అయితే కనుక ఇంకొక రెండు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. మీడియంగా తినే వాళ్ళకైతే కనుక నేను వేసినటువంటి క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం వేగంగానే ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాల్సిన పని లేదు, కొంచెం మగ్గితే మనకు సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. పచ్చివాసన ఉంటుండగానే మీరు కాయగూరలన్నీ వేసేసి వెంటనే ప్రెషర్ కుక్కర్ పెట్టేశారనుకోండి, అది అంత బాగుండదు, టేస్ట్ అస్సలు ఉండదు. గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఎప్పుడు ఏ కూరలో వేసినా సరే బాగా వేగాలి. స్పెసిఫిక్గా నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే బ్యాచిలర్స్కి అని చెప్పేసి నేను ఇక్కడ చెప్పాను కదా. సో బ్యాచిలర్స్ చేసుకునేటప్పుడు ఈ ఒక్కటి పాటించండి, అప్పుడు మీరు ఏవి పలావ్ చేసుకున్నా, కర్రీస్ చేసుకున్నా, ఏం చేసుకున్నా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేగాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది కదండి. ఇప్పుడు నేను అరకప్పు టమాటా ముక్కలను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కనుక టమాటా ప్యూరీని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా టమాటా ముక్కలను చిన్న ముక్కలను చేసుకొని వేసుకుంటే బాగుంటుంది.
టమాటాలు చక్కగా ఇందులో వేగుతూ మగ్గిపోవాలన్నమాట, సాఫ్ట్గా మగ్గిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే వేపుతున్నప్పుడు కిందన మనకి కుక్కర్ అయితే కుక్కరు, లేదంటే గిన్నె అయితే గిన్నెకి కిందన భాగం అతుక్కుపోతుంది అనమాట, అడుగంటుతుంది. అలాంటప్పుడు మనం పెరుగు వేసుకున్న, టమాటా ముక్కలు వేసుకున్నా, ఏం వేసుకున్నా ఆ పులుపుకి వెంటనే మనకి ఆ ఎడ్జెస్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. గిన్నె అంతా కింద అడుగు భాగం అంతా కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. సో చూసారు కదండి, టమాటాలు కూడా చక్కగా మగ్గుతున్నాయి కదా. ఇదే టైంలో నేను ఒక కప్పు పుదీనా వేస్తున్నాను, అలాగే ఒక కప్పు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కదా. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి అన్నమాట. కొత్తిమీర పుదీనా వేసాక ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆలు ముక్కల్ని వేసుకోవాలి. ఒక మూడు పెద్ద ఆలుగడ్డలు తీసుకున్నానండి. మూడు పెద్ద ఆలూని ఇలాగ ముక్కలు, పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాం. మీరు ఆలూతో పులావ్ చేస్తున్నారు కాబట్టి ఎప్పుడైనా సరే చూడండి, ఈ సైజ్ ముక్కుంటేనే మనము తింటున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. సో ఆలు కూడా వేసేసి కొత్తిమీర పుదీనా ఈ మసాలా అంతా కూడా చక్కగా పట్టేటట్టుగా ఆలుని ఈ ఆయిల్లో చక్కగా వేగేటట్టుగా ఒక్క థర్టీ పర్సెంట్ ఆలు అన్నది మనకి ఇక్కడ మనం ఫ్రై చేస్తున్నప్పుడే బాగా ఉడికిపోవాలి. అలా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని వేయించుకోవాలి. బంగాళదుంపలు కొంచెం మగ్గినాయి కదండి, ఇలా మగ్గినప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఒకసారి చక్కగా కలిపేసుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అర చెంచాడు కారం వేసుకోవాలి. ఎక్కువ కారం వేసుకోకండి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, సో అందుకని అర చెంచా కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దుంపలన్నీ చక్కగా మగ్గిపోయినాయి చూసారా. ఇలా మగ్గిపోయిన దుంపల్లోని కొంచెం పెరుగు వేసుకుందాం. చిన్న టీ గ్లాస్తో అర గ్లాసు పెరుగు వేసాను. పెరుగు వేసి ఈ దుంపలకి చక్కగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. పెరుగు వేసుకుంటే ఎప్పుడైనా సరే మనం రైస్ ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అందుకోసమని చెప్పేసి చాలా హోటల్స్లో బిర్యానీస్ పులావ్స్ చేసినప్పుడు ఖచ్చితంగా పెరుగు అన్నది యూస్ చేస్తుంటారు. ఇక్కడ పలావ్ చేసుకోవడానికి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ని నానబెట్టుకున్నానండి. అది కూడా శుభ్రంగా వాష్ చేసిన రైస్ని ఇలాగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని వాటర్ అంతా కూడాని వాష్ చేసుకుని రైస్ని మనం దాంట్లోకి వేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసాను కదా, వన్ is to two ప్రకారంగా మనం నాలుగు గ్లాసులు వాటరు పులావ్లోని ఎసరు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి సగం వరకు ఆలు అన్నది మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇదే టైంలో నేను ఎసరు వేస్తున్నాను. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ వేస్తున్నాను.
ఇందులోని వాటర్ వేసుకున్నాం కదండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇది బాగా ఎసురు మరగాలన్నమాట. బాగా ఎసురు బాయిల్ అవుతున్నప్పుడే మనం వాడదేవుకున్నటువంటి రైస్ని ఇందులో వేయాలి. ఇలా వాటర్ మరగడానికి మనకి ఐదు నుంచి ఏడు నిమిషాల సమయం పడుతుంది. ఇదిగోండి చూసారు కదా, ఎసరంతా చక్కగా మరుగుతుంది. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇలా వాడదేవుకున్నటువంటి రైస్ని ఇందులో వేసేసేయాలి. ఇలాగ రైస్ అంతా వేసేసుకుని ఒకసారి ఇలా కలయి పెట్టుకోండి. వాటర్లోకి చక్కగా రైస్ అంతా కూడాని ఇలా కలుపుకోండి. ఎక్కువ కలిపేయద్దు, జస్ట్ నార్మల్గా ఇలాగా వాటర్లో కలిపితే సరిపోతుంది. మూడు విజిల్స్ వస్తే మనకి కరెక్ట్గా పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, మన బిర్యానీ చక్కగా మూడు విజిల్స్ తర్వాత స్టీమ్ అయిపోయింది చూసారా. స్టీమ్ అయినాకే తీసుకోండి, వెంటనే విజిల్ వచ్చిన వెంటనే తీసేసుకోమాకండి. చక్కగా చాలా బాగా మన బంగాళదుంప పులావ్ అనేది రెడీ అయిపోయింది చూసారా. బంగాళదుంప పులావ్ ఆర్ బిర్యానీ వాటెవర్ ఏదైనప్పటికీ కూడా చాలా వేడి వేడిగా, ఎలాంటి కర్రీ అవసరం లేదండి, అలా పెట్టుకుని ఉల్లి చట్నీ వేసుకుని తినేసేయచ్చు. అంత రుచిగా ఉండేటువంటి సింపుల్ డిష్ అండి ఇది బంగాళదుంప పులావ్. ఈజీగా అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.